రాగి డ్రైఫ్రూట్ లడ్డు కోసం ముందుగా గీ హీట్ చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పల్లీలు, నువ్వులు కూడా యాడ్ చేశాను. అవి పక్కకి తీసుకొని మళ్ళీ కొద్దిగా గీ వేసి 2 కప్పుల వరకు రాగి పిండి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నిటిని పౌడర్ చేసుకొని ఆ తర్వాత అందులోకి సీడ్స్ తీసేసిన డేట్స్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అది రాగి పిండిలోకి యాడ్ చేసుకొని కొద్దిగా గీ వేసుకొని కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత వాటిని లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది. ఈ రాగి డ్రైఫ్రూట్ లడ్డు వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. జుట్టు ఊడడాన్ని తగ్గిస్తుంది, రక్తహీనతని తగ్గిస్తుంది, మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. రోజుకొకటి తింటే ఎంతో బలం.